అభిమాని హత్య కేసులో ప్రముఖ కన్నడ హీరో, అతని స్నేహితురాలు నటి pavithra gowda కొన్ని రోజులుగా పోలీసుల అదుపులో ఉన్నారు. renuka swamy హత్య కేసులో pavithra gowda A1 నిందితురాలుగా ఉండగా దర్శన్ A2గా ఉన్నాడు. ప్రస్తుతం ఈ కేసు విచారణ వేగంగా జరుగుతోంది. పోలీస్ స్టేషన్లో ఉన్న నటి pavithra gowda ఆరోగ్యం క్షీణించింది. దీంతో జూన్ 18న ఓ వైద్యుణ్ణి పోలీస్ స్టేషన్కు రప్పించి నటికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆపై వైద్యుని సూచన మేరకు ఆమెను అన్నపూర్ణేశ్వరి నగర్ పోలీస్ స్టేషన్ నుంచి హాస్పిటల్కి తరలించారు. అక్కడ ఆమెను పరీక్షించిన వైద్యులు ఒక ప్రకటన విడుదల చేశారు. పవిత్ర ఉదయం నుంచి భోజనం చేయలేదని, అందువల్ల శరీరంలో గ్లూకోజ్ స్థాయి పడిపోయిందన్నారు. దానికి తోడు బీపీ తగ్గడంతో కళ్ళు తిరిగి పడిపోయారని వైద్యులు చెప్పారు. అంతకు మించి ఆమెకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని కూడా తమ నివేదికలో వైద్యులు పేర్కొన్నారు. అయితే pavithra gowda ఆసుపత్రిలో చేరడంపై వైద్యులు విడుదల చేసిన తన హెల్త్ ప్రకటనపై కొందరు నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. అడ్డంగా దొరికిపోతే ఇవన్నీ డ్రామాలాడ్డం, నంగనాచి వేషాలు వేయడం ఆమెకు అలవాటే అంటూ విమర్శిస్తున్నారు.